ఇది అలకనంద అలాగే సరస్వతి నది సంగమం అండి. ఇది ఇప్పుడు మన మన ఇండియాలో బార్డర్లో స్టార్టింగ్ విలేజ్ అటండి మన అనే గ్రామం. ఇంక ఇది బార్డర్ అండి, ఇది టిబెట్ చైనా బార్డర్. ఇది ఇక్కడ ఇక్కడ లాస్ట్కి వచ్చేసాం ఇంకా మన అనే గ్రామంలోకి. ఈ మన అనే గ్రామంలో ఇక్కడ మనకి ఇక్కడ అలకనందను సరస్వతి నదుల సంగమం అండి ఇది. ఇదిగోండి ఇప్పుడు మీరు ఇలా చూసేది ఈ ఈ కొండల రెండు మధ్య నుంచి వచ్చేది సరస్వతి నది అండి. ఇది ఈ సరస్వతి నది నుంచి వచ్చేసి ఇక్కడికి వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇక్కడ అలకనంద నది మళ్ళీ ఇటు నుంచి వస్తుంది. ఆ రెండు కొండల మధ్య నుంచి వచ్చేది అలా అలకనంద నది అండి అది. ఇవి రెండు కలిసి ఇక్కడ సంగమం కింద ఉంటాయి. అందుకనే మన వాళ్ళందరూ చూడండి అక్కడ చేయట్లేదు, సరస్వతి నది కాబట్టి ఇక్కడ చేస్తున్నారు. అవి రెండు అక్కడ కలుస్తున్నాయి కాబట్టి ఇక్కడ సరస్వతి నదిలో ఇక్కడ చేయాలని మన వాళ్ళందరూ సరస్వతి నదిలో ఇక్కడ చేస్తడం జరుగుతుంది. చూడండి ఇది ఆ మంచు కొండలండి అవి. అక్కడ నుంచి వెహికల్స్ ఎక్కడో ఆ కొండల మీద ఆగున్నాయండి. మేము అక్కడి నుంచి అలా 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 నడుచుకుని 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 అదిగోండి అటు నుంచి అలా వచ్చి అవును అక్కడికి చేరుకుంటున్నాం. చేరుకుని వచ్చి ఈ రోజున పుష్కరాలకు మేము ఇక్కడ అందరం కలిసి స్నానానికి వచ్చామండి. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మాన నదిలో మన అనే గ్రామంలో ఈ సరస్వతి నది ఎక్కడైతే స్టార్టింగ్లో ఉందో అక్కడ స్నానం చేయడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మేము ఇక్కడ అలకనంద నదిని కూడా చూడటం జరిగింది. చాలా అంటే చాలా అద్భుతంగా. అసలు ఐస్ ఐస్ అండి, ఐస్ నీళ్ళే ఇంకా డైరెక్ట్ పైన మంచు కరిగి వచ్చే ప్రదేశం ఇది. సరస్వతి నది అయితే అవ్వచ్చు, అలకనంద నది అయినా అవ్వచ్చు. ఇది మీరు చూస్తున్నారని కాబట్టి ఇది మీరు చూస్తారని చెప్పేసి తీస్తున్నాను. చాలా సంతోషంగా ఉందండి. ఈ రెండూను ఉంటానండి. ధన్యవాదాలు.